నిర్మల్ జిల్లా కేంద్రంలో ఏసీబీ దాడులు కలకలం రేపాయి. జిల్లా కేంద్రంలోని ప్రియదర్శిని నగర్లో గల సహాయక కార్మిక శాఖ అధికారి సాయిబాబా తన కుమారుడి ద్వారా తన సొంత ఇంట్లో 25,000 రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులకు చిక్కారు. ఏసీబీ డీఎస్పీ వివి రమణమూర్తి తెలిపిన వివరాల ప్రకారం కడెం మండలం పెద్ద బెల్లాల్ గ్రామానికి చెందిన గంగయ్య అనే వ్యక్తి అయితే మృతురాలు రిజిస్టర్ లేబర్ కావడంతో ఆమెకు రావాల్సిన 1,30,000 రూపాయలు బెనిఫిట్ కోసం సహాయ కార్మిక శాఖ కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్నారు. ఫైల్ను కార్మిక శాఖ కార్యాలయానికి పంపించేందుకు 30,000 రూపాయలను సాయిబాబా లంచంగా డిమాండ్ చేయగా 25,000 ఇచ్చేందుకు గంగయ్య ఒప్పందం కుదుర్చుకున్నాడు. దీంతో అతనింటి వద్ద కుమారుడు దామోదర్ ద్వారా గంగయ్య డబ్బులు ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వారి వద్ద నుండి 25,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకుని నిందితులను కరీంనగర్ కోర్టుకు తరలిస్తున్నట్లు ఏసీబీ డీఎస్పీ పేర్కొన్నారు.
తీసుకో.
ఇది పెడతాడు.
తీసుకో.
ఇది పెడతాడు.
తీర్పు కావాలి కదా మనకు. సాయిబాబా ఫేమస్, don't worry.
ఈరోజు మధ్యాహ్నము 2:45 గంటలకి Nirmal assistant labour officer K Saibaba గారు బాధితుడు గంగన్న, ఈయన ఊరు పెద్దబెల్యాల, కడెం మండలము. బాధితుడి తల్లి ఆగస్టులో చనిపోయింది. ఆమె రిజిస్టర్డ్ లేబర్. ఆమెకు సంబంధించి డెత్ క్లెయిమ్ 1 లక్ష రూపాయలు, 30,000 రూపాయలు ఫ్యూనరల్ ఛార్జెస్ వస్తాయి. 1,30,000 రూపాయలు ఆమె చనిపోయిన సందర్భంగా రావాల్సి ఉండగా దానికి సంబంధించిన ఫైల్ని డిస్ట్రిక్ట్ లేబర్ ఆఫీసర్ గారికి పంపడం కోసం సాయిబాబా గారు 30,000 రూపాయలు డిమాండ్ చేశారు. బాధితుడు బతిమాలుకోగా 5,000 రూపాయలు తగ్గిస్తే ఈరోజు 25,000 రూపాయలు లంచము తన కొడుకు ద్వారా తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా దొరకడం జరిగింది. సాయిబాబా గారు ఆయన కొడుకు ద్వారా వాళ్ళ ఇంట్లోనే, వాళ్ళ సొంత ఇంట్లో నిర్మల్ టౌన్ ప్రియదర్శిని కాలనీలో తన సొంత ఇంట్లో కొడుకు ద్వారా లంచం తీసుకుంటూ దొరికారు. కొడుకు దామోదర్, ఈ ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి మేము ప్రత్యేక కోర్టు కరీంనగర్ ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
వస్తున్నా సార్ బాధితుడు.
అన్నా.
బాధితుడు.
బాధితుడు వస్తారు.
ఇంకోటి క్లిప్స్ కావాలా కదా మాకు? సాయిబాబా ఫేమస్ రోడ్డు వరకు ఈయన కొడుకు. దా రామేశ్వర్, నీ తీసుకుంది దా. అరే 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 అరే, సందీప్ భాయ్, సందీప్ ఆయన పోనీ కదా, నువ్వు ఏంటి ఉండు, ఆయన పోతాడు. అన్న.